ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఓబీసీ ఆధ్వర్యంలో బీసీ 42% రిజర్వేషన్ కల్పిస్తానని రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి ఎలక్షన్లో ప్రకటించినారు. ఇంతవరకు అది అమలు కాలేదు. దీని గురించే ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.
తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరఫున మరి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి తహసీల్దార్ గారికి మీరేదైతే ఎలక్షన్ల ముందు కామారెడ్డిలో ఉన్నటువంటి ప్రచారంలో భాగంగా మీరు చెప్పినటువంటి 42% మరి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా, అది కూడా 6 నెలల లోపలనే మరి రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పి మీరు చెప్పడం జరిగింది. మరి మీరు గద్దెనెక్కి సంవత్సర కాలం అయిపోయినప్పటికీ ఇంతవరకు దాని ఊసు కూడా తీరనటువంటి పరిస్థితి ఈరోజు మరి ఏర్పడ్డది. మరి 42% రిజర్వేషన్ సంవత్సరం అయిపోతున్నది. మరి ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి, మరి ఆ బీసీలకు, తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మరియు సిరిసిల్ల పట్టణ ఓబీసీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.